ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో దైవజనుడు పౌలు గారు గలతీలో ఉన్న సంఘానికి మాటలు తెలియజేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన యొక్క ప్రాచీన స్వభావానికి మనం పూర్తిగా చనిపోయిన వారమైన ఎడల నవీనమైనటువంటి జీవితంలో ప్రభువును లోకంలో ప్రకాశింపజేసేటువంటి దేవుని పిల్లలంగా మనము దేవుని నామానికి ఘనత తీసుకుని వచ్చేవారంగా ఉంటామని దైవజనుడు పౌలు గారు ఈ యొక్క భాగంలో తెలియజేస్తూ ఉన్నాడు. మరి మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ప్రభు యొక్క ఆత్మను అనుసరించి మనం నడుచుకునే వారంగా ఉండాలని దైవజనుడు పౌలు భక్తుడు సెలవిస్తూ ఉంటున్నాడు. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25, 26 వచనాల్లో ఈ విధంగా సెలవిస్తున్నాడు. మనము ఆత్మను అనుసరించి జీవించువారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందాము. ఒకరినొకరము వివాదమునకు రేపకను, ఒకరి అందొకరము అసూయపడకను, వృధాగా అతిశయపడకను ఉందము అని దైవజనుడు పౌలు గారు సెలవిస్తున్నారు. ఇక్కడ క్రమమును గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి మన యొక్క జీవితంలో వివాదము రేపక, ఒకరి అందొకరు అసూయపడక అని అంటున్నాడు. మన యొక్క జీవితంలో క్రమమైనటువంటి జీవితం, మరి అసూయ లేనటువంటి జీవితం, మరి అతిశయం లేనటువంటి జీవితం మనం కలిగి ఉండాలని, పూర్తిగా భౌతిక సంబంధమైనటువంటి విధానంలో కాకుండా ఆధ్యాత్మికమైన సంబంధమైనటువంటి విధానంలో మనం జీవించాలని పౌలు గారు మాట్లాడుతున్నారు. గలతీ పత్రిక 6:14లో కూడా ఇంకొక మాట అంటున్నాడు. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక. దాని వలన నాకు లోకమును, లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము అని దైవజనుడు పౌలు గారు సాక్ష్యమిస్తూ ఉంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఎప్పుడైతే మనము సిలువ దగ్గరికి వెళ్తామో మన యొక్క జీవితంలో మనల్ని లోకానికి ప్రభువు చూపించగలుగుతూ ఉంటున్నాడు. ఎందుకనగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. మరి యోహాను సువార్త 12వ అధ్యాయం 24వ వచనంలో అంటున్నాడు, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన యెడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన యెడల విస్తారముగా ఫలించును అని మరి దేవుని వాక్యము మనకు ఖచ్చితంగా సెలవిస్తూ ఉంటున్నది. మన యొక్క జీవితంలో ఆ రీతిగా ఉన్నప్పుడు మన ద్వారా లోకంలో దేవుని నామాన్ని మహిమపరచగలుగుతాం. ప్రభువు సహాయం చేయనుగాక.